హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ వచ్చేసి ఇంకా కుట్టినాను కదా ముందు 5 రోజులు, 5 రోజులు అంటాను, ముందు 2 డేస్ కుట్టిన బ్లౌజెస్కు మనం కుట్టేది ఒక పని అయితే చేతి పని చాలా పెద్ద సమస్య అండి. నాకు కుట్టిన టైం పడుతుంది అనమాట. ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసే ఎంత టైం పడుతుందో హెమ్మింగ్ వేసినా కూడా అంతే టైం పడుతుంది అనమాట. నీట్గా నిదానంగా వేసాను అనమాట. ఏది కూడా తొందరగా చకచక అలా వేసేయను అనమాట. పని లేట్ అయినా నీట్గా ఉంటుంది అనమాట మంది. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఈరోజు ఇంకా బ్లౌజెస్ కుట్టినాక ఇంకా అలాగే కుట్టి మనం అలాగే పెట్టుకోకుండా ఇచ్చేస్తే పోతుంది అనేసి ఒక ఐదు జాకెట్లు అయితే ఉన్నాయన్నమాట. 5 ఖచ్చితంగా నాకు హాఫ్ డే అయితే పడుతుందండి. అంటే చిన్నోడు వాడు పడుకోబెట్టినాక నేను స్టార్ట్ చేసానంటే మళ్ళీ వాడు లేసేస్తాడనమాట నేను వేసే లోపే. ఇంకా అందుకనేసి ఇంకా వాడిని ఊంచుకుంటూ ఉయ్యాల దగ్గర చేతి పని అయితే చేసుకుంటున్నాను అనమాట. మామూలుగా హెమ్మింగ్కి అయితే సింగిల్ పోగండి, మామూలుగా ఒక్క పోగుతోనే హెమ్మింగ్ వేయాలన్నమాట. జాకెట్ ఎంత నీట్గా కుట్టుకుంటామో చేతి పని హెమ్మింగ్ కూడా అంత దగ్గర దగ్గరగా వేసుకున్నామంటే జాకెట్కి ఒక అందం, ఒక లుక్ అనమాట. ఇది ఎందుకంటే ఈ లైనింగ్ బ్లౌజెస్కు కొంచెం ఈజీ అండి. ఎందుకంటే హ్యాండ్స్ కొంచెం ఉల్టా తిప్పేసాం కాబట్టి హ్యాండ్స్కి ఉంటుంది అనమాట హెమ్మింగు. ఓన్లీ బ్యాక్ మాత్రమే ఉంటాయి. ఇంకా హుక్స్లు వేసేసుకోవచ్చు తొందరగా. మామూలు జాకెట్ ఉంటాయి చూడండి లైనింగ్ లేకుండా, వాటికైతే చేతులకు వీపున ఉక్సులు అన్నీ వేయాలన్నమాట. ఇంకా అది పెద్ద లేట్ అనమాట. ఇలాంటి లైనింగ్ బ్లౌజెస్కి అయితే జస్ట్ బ్యాక్ వేసేసి ఉక్సులు వేసేయచ్చు, తొందరగా పని అయిపోతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా ఉక్సు చూడండి ఎలా కుడుతున్నాను నేను, గమనించండి ఫ్రెండ్స్. 4 పోగుల దారం అయితే ఎక్కించుకోవాలన్నమాట. ఉక్సులకు 2 పోగుల దారం అంత స్ట్రాంగ్గా ఉండదండి. 2 పోగులు ఎక్కించినామంటే 4 పోగులు వచ్చాయి కదా, అలా 4 పోగుల దారం ఎక్కించి ఇలా మనం సూది గుచ్చినప్పుడల్లా సూదికి అలా దారం తిప్పినామంటే టైట్గా గుచ్చుంటుంది అనమాట. అలా కింది పక్క 2 పక్కల 3 3 సార్లు, పైన 3 సార్లు వేసినా సరిపోతుంది. గట్టిగా ఉంటుంది అనమాట. ఉక్సు కదలను కూడా కదలదు గట్టిగా. ఎప్పుడైనా ఉక్సులకు 4 పోగులు దారం వేసుకోవాలి. అలా అయితే మీకు జస్ట్ అలా చూపిస్తున్నాను. నేనైతే ఉక్సులు ఇలాగే వచ్చానండి, టైట్గా ఉంటాయన్నమాట ఉక్సులు. ఉక్సులకు టైట్గా 4 పోగులు దారం వేసినామంటే అసలు ఉక్సు జారకూడదు అనమాట. ఉక్సు లూజ్ అయిందంటే ఖచ్చితంగా కూర్చోదన్నమాట జాకెట్ సరిగ్గా. అందుకనేసి ఇక్కడ ఒక జాకెట్కి అయితే ఉక్సులు వేసి అలా చూపించినాను, ఇంకో జాకెట్కి అయితే వేసినాను. మా వాడు నేను ఇలా వేసి వేకి తలకి లేసేస్తాడనమాట, అంత హుషారు వాడు. బ్లౌజెస్ గమనించినారా, స్టిచ్చెస్ కూడా మంచి స్ట్రాంగ్గా ఉంటాయండి. అంటే వేసినానంటే వేసినాను, కుట్టినానంటే కుట్టినాను, డబ్బులు తీసుకున్నానంటే తీసుకున్నాను, అలా ఉండదు అనమాట మంది. స్టిచ్చింగ్ ఏదైనా పని నీట్గా ఉంటుంది.
ఇక్కడ వచ్చే బ్లౌజెస్కి అయితే అన్ని దాంట్లోకి వేసేసినానండి. ఇది కొంచెం ముసలామ బ్లౌజ్ అనమాట. దీనికి ఏంటంటే టు వైట్ జాకెట్ ఉంటుంది కదా, అది అనమాట ఇది. ఇంకా బ్యాక్కు, ఇంకా నెక్, ఈ హ్యాండ్స్కు అన్నిటికీ హెమ్మింగే అనమాట. హెమ్మింగ్ చూడండి, అలా సింగిల్ పోగు దారం ఎక్కించుకొని దగ్గర దగ్గర వేసుకున్నామంటే బాగుంటుంది అనమాట. చేతికి చాలా లుక్గా ఉంటుంది. ఇలా ఇలా మామూలుగా ప్లెయిన్ బ్లౌజెస్కి అయితే ఇలాగే వేసుకోవాలన్నమాట. మామూలుగా పల్లెటూర్లలో అంత ఏదైనా ఉండదండి. ఇక్కడ చూడండి, నేను ఇట కట్ వర్క్ మాదిరి ఇచ్చినాను. అంటే ఆమె అలా మామూలుగా ముందు బ్లౌజ్కు అలాగే ఉందన్నమాట, ఆల్తికి ఇచ్చిన బ్లౌజ్కు. నేను కూడా డిజైన్ బాగుంది కదా, నేను కూడా అలా కత్తెరతో అలా పెట్టినాను అనమాట జాకెట్కు. పల్లెటూరులో ఎంత మంచిగా కుట్టినా అంత మంచి ఫేమ్ రాదండి. అంత 10 రూపాయల డబ్బులు కూడా సంపాదించుకోలేమన్నమాట. ఊరికే కుట్టి కుట్టి మనసులో మలచిపోవాల్సింది తప్ప ఒక్క రూపాయి ఏం సంపాదించుకోలేము. ఏది కూడా అసలు పల్లెటూర్లలో అంతే అండి. టైలరింగ్కి అంత పెద్ద విలువ ఉండదు అనమాట. అంటే ఇంట్లో కుడుతున్నామంటే అస్సలు విలువ ఉండదు. వస్తారు ఏదో వాళ్ళకన్నా మనం 10 రూపాయలు తక్కువ తీసుకుంటే మన దగ్గర కుట్టించుకుంటారు తప్పనిచ్చి మన పనితనం చూసి అట్లేం అసలు డబ్బులు లేరనమాట. వాళ్ళు తక్కువ కుడుతున్నారు కదా, మనం వాళ్ళకన్నా 10 రూపాయలు తక్కువ కుట్టినామంటే డబ్బులు ఇస్తారు కానీ లేకపోతే అస్సలు లేరండి. ఇలా ఉంటుంది అనమాట. నేను ఇంత కష్టపడుతున్నా అసలు దీనిలో ఏం అసలు ఒక్క రూపాయి కూడా మిగలడం లేదనమాట. ఏమంటే ఇంకా టైలరింగ్ నేర్చుకున్నా కదా, ఇంట్లో ఉన్నాను కదా అనేసి ఏదో ఒక దానికి వచ్చేదిలే అనే హోప్తో అయితే కుడుతున్నాను అనమాట. ఇంకా చూడండి, దానికి మామూలుగా ముసలామ జాకెట్ అనమాట. దానికి ఇంకా ఇవి గుండీలు వేయాలన్నమాట. గుండీలు ఇటు సైడు గుండీలకు అవి కాజాలు కూడా వేయాలన్నమాట. అంటే అవి గుండీలు పెట్టుకునే దానికి టక్సులు కూడా వేయాలి మనము కట్ చేసి. దానికి దారంతో చుట్టూ కుట్టేసి మళ్ళీ గుండీలు కుట్టాలన్నమాట. ఇది పెద్ద పని అండి. ముసలోళ్ళ జాకెట్ అస్సలు తీసుకోకూడదు అనుకుంటాను, కానీ కొందరు ఇచ్చినాక ఆహా అనలేను అనమాట. అవి ఏంటంటే గుండీలు కుట్టాలి, చేతి పని అంతా జాకెట్కి అంతా చేయాలి. మళ్ళీ ఉక్సు గుండీలు కుట్టాలి, గుండీలకు ఆ పక్క టక్సులు అవి కూడా కుట్టాలన్నమాట. అది కొంచెం లేటు. మా వాడు చిన్నగా మాట్లాడుతూ అంటే వాడిని ఉంచుతా అన్నీ వేసేసినాను అనమాట. మా వాడు లేసా అంటే నాన్న నాన్న డ్యూటీకి పోయినాడు, అవ్వ తాత చెర్రి అని ఇలా అన్నీ అడుగుతానే ఉంటాడనమాట. వాడు లేసేసినాడు, అన్నీ ఉక్సులు వేసేసి అన్నీ వేటికి అవి పక్కన పెట్టేసాను అనమాట. ఒక పని అయిపోయింది. ఇంకా నేను ఏంటంటే ఒకరోజు ఒక 2 డేస్ స్టిచ్చింగ్ చేసినానంటే ఇంకా నెక్స్ట్ కటింగ్ చేసుకుంటాను అనమాట. అంటే ఆ కుట్టిన దాంట్లకు చేతి పని చేసేసుకొని మళ్ళీ ఒక 4-5 జాకెట్లకు కటింగ్ చేసి పెట్టుకుంటాను అనమాట. ఇలా చేసుకున్నానంటే మళ్ళీ ఒక 2 డేస్ ఇంకా కటింగు ఈ చేతి పని అనే పని ఉండదు అనమాట. ఇవి కుట్టిన తర్వాత మళ్ళీ చేతి పని చేసుకుంటాను. అలా ఒక 2 డేస్ అయితే మా చిన్నోడు ఊరు పోయినప్పుడు అయితే బాగా తొందరగా అయిపోయినాయండి. అంటే పగులు జాకెట్ కుట్టేదాన్ని, రాత్రి కుట్టిన దాంట్లో హెమ్మింగ్ చేసుకునేదాన్ని అనమాట.
పిల్లోళ్ళు అడ్డు లేకపోతే ఎంత పనైనా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ బ్లౌజెస్ దేవుకున్నామంటే, అంటే కొంచెం నానేసినామంటే నానేసి దేవిన తర్వాత కటింగ్ చేసుకున్నామంటే బాగుంటుందండి. బాగా మనం దేవుకోకుండా అలాగే కట్ చేసి కుట్టినామంటే లైనింగ్ లోపలికి ఉంటుంది, పైన బ్లౌజు పైకి ఉంటుంది అనమాట. అంటే సరిగ్గా కూర్చోదనమాట. మనము నేను చీరలకన్నీ ఒక 5 జాకెట్లు వేరే వాళ్ళవి ఉన్నాయన్నమాట, సెట్ సెట్టు. అవన్నీ వాటికి లైనింగులు పాల్సులు అన్నీ తీస్తున్నాను అనమాట. మొన్న ఇది కట్ట కట్ట తీసుకొచ్చినాను కదా, క్వాలిటీ అయితే బాగుందండి. లైనింగులు కూడా పాల్సులు కూడా పెద్ద పెద్ద పాల్సులు తీసుకొచ్చినాను. టాన్లో కట్ చేసి వాళ్ళు ఏంటంటే టాన్లో కట్ చేసి పాల్సులు కూడా చాలా మందంగా ఉన్నాయన్నమాట. పాల్సులు కానీ లైనింగులు కానీ వీటిలో తక్కువ క్వాలిటీ కూడా చూపించినారనమాట. ఎందుకంటే మనము ఒక రూపాయి తీసుకునే క్వాలిటీ బాగుందంటే మన దగ్గరికి వస్తారులే అనేసి నేను మంచి క్వాలిటీనే తీసుకొచ్చినాను అనమాట. ఇక్కడ ఇలా అన్ని దాంట్లకు వేటికి సరిపోయేటి వాటికి లైనింగ్లు అన్నీ తీస్తున్నాను అనమాట. తీసేసి ఇవన్నీ దేవేసి మళ్ళీ ఇవన్నీ ఈరోజు కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఈలోపు వాడిని మా చిన్నోడిని నిద్రపిచ్చేసి ఇవన్నీ కట్ చేసుకున్నానంటే మళ్ళీ రేపంతా ఒక 2 డేస్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అనమాట. పాల్సులు కూడా చిన్నవి చిన్నవి ఇవి ఎవరు కొందరు చిన్నవి అడుగుతారు, కొందరు పెద్దవి అడుగుతారు అనమాట. ఇలా పెద్ద పెద్ద పాల్సులు చిన్నవి అన్నీ 2 మీటర్లు, 2.5 మీటర్ పాల్సు, 2 మీటర్ల పాల్సు, లైనింగులు 80 పాయింట్లు, ప్రస్తుతానికైతే 80 పాయింట్లే ఉన్నాయన్నమాట. ఇవైతే ఇంక అన్నీ తీసేసుకొని సరిపోయేటి లైనింగులు పాల్సులు అన్నీ ఇలా బకెట్లో 10 నిమిషాలు బాగా నానబెట్టేసినామంటే బట్టకు తడి అంతా పీల్చుకుంటుంది అనమాట. బాగా కొంచెం క్లాత్ మడుగుతుంది అనమాట. అప్పుడు లైనింగ్ బాగా అతుక్కుంటుంది. అలా ఆరేసినాను అనమాట. మా వాడు చూడండి అక్కడిగిన బోకులతో ఫోన్లో మాట్లాడతాడు వాడు. మా వాడు ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు అనమాట. సైలెంట్గా అసలు 5 నిమిషాలు కూడా ఉండడు. నేను ఇంకా ఏదైనా స్టిచ్చింగ్ కానీ ఇలా చేతి పని చేసుకుంటానంటే వాడు ఏడుస్తుంటాడు అనమాట. నేను ఇంట్లో అలా అలా తిరుగుతూ ఉంటే వాడు నా వెనకమ్మడి తిరుగుతూ వాడు పని చేసుకుంటూ ఉంటాడు. మా వాడిని పట్టుకుని ఈరోజు అయితే ఇలా అయితే గడిచిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మా వాడిని ఇంకా కుదరట్లేరు, 12కి లేచినాడు అనమాట. మళ్ళీ ఇంకో రౌండ్ వాడిని నిద్రపిచ్చేసినాను, ఇంకా కుసిలిచ్చా అంటాడు అనేసి నిద్రపిచ్చేసి ఇంకో 4 బ్లౌజులు అయితే మళ్ళీ కటింగ్ చేసుకున్నాను. మా వాడు నిద్రపోతాడు కదా, వాడిని ఊంచుకుంటా మళ్ళీ బ్లౌజెస్ అయితే చూడండి మనము బాగా ఒక కొద్దిసేపు నానేసి దేవేసుకున్నామంటే బాగా ఆరిన తర్వాత కట్ చేసుకుంటే బ్లౌజ్ కూడా నీట్గా ఉంటుంది, జాకెట్కి బాగా అతుక్కుంటుందండి, లైనింగ్ బాగా పర్ఫెక్ట్గా అతుక్కుంటుంది అనమాట. ఇలా ఒక 3-4 జాకెట్లు అయితే అన్నీ ఒకేసారి ఒకరివే కాబట్టి అన్నీ ఒకేసారి పెట్టేసి కటింగ్ అయితే చేసుకున్నాను అనమాట. నీట్గా వచ్చినాయి చూడండి. కటింగ్ మటుకు నీట్గా చేసుకుంటాను అనమాట. ఒక 5 నిమిషాలు లేట్ అయినా షేప్ బెల్ట్ కానివ్వండి, హ్యాండ్స్ కానివ్వండి, బ్యాక్ కానివ్వండి, ఫ్రంట్ కానివ్వండి, నీట్గా వచ్చినాయి చూడండి. లైనింగ్లు అయితే క్వాలిటీ బాగుందనమాట.
ఇదండి ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ వచ్చేసి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీరు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you so much. Bye friends.